అకాల వర్షాల వలన నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో చెరువులు, కుంటలు నిండి కలకలలాడుతున్నాయి. మరోవైపు ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటిలో మునిగి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. నాంపల్లి మండల పరిధిలోని మేళ్లవాయి గ్రామంలో మర్రికుంటలో రైతుల పొలాలు నిండా మునిగాయి. మర్రికుంటకు ఉన్నటువంటి తూము శిథిలమై మూతపడడం వలన ఇటీవల కురిసిన అకాల వర్షాలకు కుంటలో నీరు చేరి బయటకు వెళ్ళటానికి మార్గం లేక కుంట వెనుక భాగంలోని పొలాలన్నీ నీట మునిగాయి.
అకాల వర్షాల వలన నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో చెరువులు, కుంటలు నిండి కలకలలాడుతున్నాయి. మరొక వైపు ఆరుగాలం కష్టపడి పండించిన పంట నీటిలో మునిగి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. నాంపల్లి మండల పరిధిలోని మేళ్లవాయి గ్రామంలో మర్రికుంటలో రైతుల పొలాలు నిండి మునిగాయి. మర్రికుంటకు ఉన్నటువంటి తూము శిథిలమై మూతపడడం వలన ఇటీవల కురిసిన అకాల వర్షాలకు కుంటలో నీరు చేరి బయటకు వెళ్లడానికి మార్గం లేక కుంట వెనుక భాగంలోని పొలాలన్నీ నీట మునిగాయి. ఆరుగాలం కష్టపడి చేతికందిన పంట నేడు నీటిలో మునగడంతో రైతులు లబోదిబోమని బోరున విలపిస్తున్నారు. అధికారులు చొరవ చూపి మర్రికుంటకు తూము మరమ్మతులు చేసి పునరుద్ధరించాలని రైతులు కోరుతున్నారు. ఇకనైనా అధికారులు చొరవ చూపి మర్రికుంటకు తూము ఏర్పాటు చేసి రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉన్నది. అదేవిధంగా మండలంలోని పలు గ్రామాలలో రైతుల పంట పొలాలు, వరి, పత్తి పంటలు పూర్తిగా నీట మునిగినా వ్యవసాయ విస్తరణ అధికారులు కన్నెత్తి చూడడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుండి అందించే పంట నష్టం సహాయాన్ని రైతులకు చేరాలంటే ఏ ఏ గ్రామాలలో రైతుల పంట పొలాలు ఎంత మేరకు నీటిలో మునిగి నష్టపోయాయో పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ అధికారులపై ఉన్నప్పటికీ వారు కార్యాలయానికే పరిమితమై రైతులు తమ పంట పొలాలు నీటిలో మునిగాయని చరవాణి ద్వారా సంప్రదించినా పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల వారీగా తిరిగి ఎన్ని ఎకరాల పంట నష్టం జరిగిందో వివరాలు నమోదు చేసుకుని ప్రభుత్వం నుండి అందించే సహాయాన్ని రైతులకు అందించాలని పలువురు రైతులు satya news ద్వారా కోరుతున్నారు. ఇదే విషయమై మండల వ్యవసాయ అధికారి బండారు శివను satya news వివరణ కోరగా వ్యవసాయ విస్తరణ అధికారులు కొంతమేరకు పంట నష్టం జరిగిన వివరాలను సేకరించారని, మరికొంత సమాచారం సోమవారం నుండి క్లస్టర్ వారీగా గ్రామాలలో తిరిగి పంట నష్టం జరిగిన వివరాలను సేకరించి వివరాలను నమోదు చేస్తామని తెలిపారు. మర్రికుంట తూము పునరుద్ధరణ విషయమే డిప్యూటీ ఇంజనీర్ క్రాంతిని satya news వివరణ కోరగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అవసరమైన చోట తూమును పునరుద్ధరిస్తామని తెలిపారు.
ఇల్లు కూడా వేయాలి. అయితే ఇల్లు కడుతున్నారు, మునిగిపోతుందంటే.
అయితే ఆహా!
నీ పేరు?
నా పేరు ఐశ్వర్య. మేము కొత్తగా గృహ నిర్మాణం చేస్తున్నాము. ఈ కుంట చేయబట్టి తూము తీయక మాకన్నీ అక్కడి నుంచి ఆడ స్టాక్ అయిన నీళ్ళు మొత్తం ఇటు బ్యాక్ సైడ్ రావడం వల్ల మా ఇల్లు మొత్తం మునిగిపోయింది. దయచేసి ఆ తూము వేస్తే మా నీళ్ళు అన్నీ వెళ్ళిపోతే మేము మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకొని మేము ఇళ్ళకి ఉండగల ప్రయత్నం చేస్తాం.
మీకు నీళ్ళు ఎక్కువ రావడం వల్ల బ్యాక్ వాటర్ వచ్చి మునిగిపోతుంది మీకు.
మునిగిపోతుంది అంతే.
ఓకే.
ఎందుకు పైన పోతుంది నీళ్ళు కొత్తగా?
నీ పేరు చెప్పు.
నా పేరు లక్ష్మీనారాయణ.
చెప్పండి, ఏం సమస్య?
ఇల్లు కట్టుకుంటున్నాం. తూము వల్ల తూము వేయక బూడిపోతుంది. పాత తూము ఉండే దానివల్ల నీళ్ళు వచ్చేసి అంత ఇబ్బంది అవుతుంది, చాలా రిస్క్ అవుతుంది. దాన్ని తూము వేయాలని కోరుతున్నాం.
కుంట పేరు?
మరికుంట.
మరి కుంట.
మేలవాయి గ్రామం.
ఇప్పుడు నువ్వు నిలబడే దగ్గర అది వర్షేనేనా? అది మొత్తం అందాక
అంత వర్షం అంతా.
చెప్పు, ఎన్ని ఎకరాలు అడుగుతారు?
ఎంత దూరం మునిగింది?
ఆడదాకా అది ఒక 5 ఎకరాల, 4 ఎకరాలు అట్లా చెప్పుర్రి.
6 ఎకరాలు మునిగింది మొత్తం వర్షేను.
నాన్న నాయన.
6 ఎకరాలు.
6.5 6 ఎకరాల వర్షేను మునిగింది.
పచ్చేను కూడా చెప్పుర్రి. లేవు.
పచ్చేను 4 ఎకరాల పచ్చేను మునిగింది ఇక్కడ సైడ్.
ప్రస్తుతం మనము ఇక్కడ నాంపల్లి మండల పరిధిలోని మేలవాయి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే ఇటీవల కురిసినటువంటి అకాల వర్షాలకు, అదేవిధంగా మొంథా తుఫాన్ వల్ల రైతులు అనేక మంది చేతికొచ్చిన పంట నీట మునిగిపోయి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే, గమనించినట్టయితే ఇక్కడ మనము ఈ మర్రికుంట పక్కన ఉన్నటువంటి ఈ సర్వే నెంబర్లన్నీ, ఈ 125 సర్వే నెంబర్లు సుమారు 6 ఎకరాల మేర వరిసేను, అదేవిధంగా ఒక 4 ఎకరాల మేర పత్తి చేను నీట మునిగింది.
125 సర్వే 123,
రైతులు చేతికొచ్చిన పంట అంతా నీటిలో మునిగి వృధా అయిపోయింది, మేము దాన్ని ఏం చేయలేమనే పరిస్థితిలో ఉన్నారు. అదేవిధంగా ఒకసారి వారి మాటల్లో వారి ఆవేదన, వారి బాధ మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరండి మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. చెప్పండి, మీరు ఏం మునిగిపోయింది ఇప్పుడు?
ఓ పత్తి చేను మునిగిపోయింది 4 ఎకరాలు, వరిసేను 6 ఎకరాలు మునిగిపోయింది.
వర్షేనా పత్తి?
ఆగమాగమై చేతికి రాకుండా అయింది, నీళ్ళు పోరాకుండా అయింది, మోరి మునిగిపోయింది. తూము వేయాలి దానికి, తూము వేయకపోతే రోడ్ అంతా మునిగి కట్ట ఇటు అయింది.
కొత్త రోడ్డు వల్ల టైం చెప్పు.
కొత్త రోడ్డు వల్ల అటు అయిపోయింది, హైట్
అంటే
రోడ్ వేసారు,
పోసి
ఇప్పుడు ఇక్కడ మీకేంది, ఈ కుంటకు తూము ఉండే, తూము
కట్టలు హైట్ లేపారు.
తూము ఉండే దాన్ని బూడిపేసారు,
లేకపోవడం వలన, తూము కూడిపోవడం వలన వెనుకకు మొత్తము నీళ్ళు వచ్చేసినాయి.
మునిగిపోయింది, మునిగిపోతుంది.
ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ మేళ్ళవాయి గ్రామంలోని ఈ మర్రికుంట అనే కుంటకి గతంలో ఇక్కడ తూము నిర్మాణం ఉండేది. అది ధ్వంసం అయిపోవడం వల్ల తూము పూర్తిగా ధ్వంసం అయిపోయి అది మూతపడిపోయింది. ఇటీవల ఈ కుంటపై నుంచి రోడ్డు నిర్మాణం కూడా చేపట్టడం జరుగుతుంది. దానివల్ల కొంత హైట్ పెరగడంతోనే ఈ వాటర్ ఇక్కడికి వచ్చిన వాటర్ బయటికి వెళ్ళే సోర్స్ లేకపోవడం వలన ఇది అదేవిధంగా ఉన్నటువంటి ఈ బ్యాక్ వాటర్ అంతా కూడా కుంట వెనుక భాగంలోకి చేరిపోయి ఈ సర్వే నెంబర్ల వారీగా ఉన్నటువంటి వరిసేను, అదేవిధంగా పత్తి పంటలన్నీ రైతులకు నష్టపోయినాయి. సుమారు ఇక్కడ మనతో పాటుగా ఒక 10 మంది రైతులు నిలబడి ఉన్నారు. వీరంతా వారి పంట నష్టపోయిందని చెప్పేసి వీళ్ళు లబోదిబోమంటున్నారు. వీరికి తక్షణమే ప్రభుత్వము వీరు అదేవిధంగా వీరికి ఆర్థిక సహాయం అందించి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే వ్యవసాయ విస్తరణాధికారులు ఉన్నారో వారు ఖచ్చితంగా గ్రామ గ్రామం తిరిగి పర్యవేక్షణ చేసి ఏ రైతులకు ఏ సర్వే నెంబర్లో ఎంత భూమి వాళ్ళు నష్టపోయారనేది, ఆ ఎంత భూమిలో పంట నష్టం జరిగిందో వాళ్ళు వివరాలు సేకరించి తక్షణమే నివేదిక పంపి ప్రతి రైతుకు, నాంపల్లి మండల పరిధిలోని ప్రతి రైతుకు కూడా న్యాయం జరిగే విధంగా చూడాలని చెప్పేసి మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాము. O2 studio Venkateswarlu, Satya news. ఇప్పుడు మనతో పాటు మరొక రైతు ఉన్నాడు. ఒకసారి ఆ రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. వారికి ఏం నష్టం జరిగింది, ఎంత నష్టపోయారు, వారు వేసిన పంట ఏంది, ఆ వివరాలను కూడా మనము చూపించే ప్రయత్నం చేద్దాము.
చెప్పండి బ్రదర్, ఏం పేరు మీ పేరు?
స్వామి.
స్వామి. ఇప్పుడు మీది ఇక్కడ మీకు వరి పంట నష్టపోయిందా, పత్తి పంట నష్టపోయిందా?
వరి పంట 6 ఎకరాలన్నర వరి పంట నష్టమైంది, 4 ఎకరాల పత్తి పంట నష్టమైంది. 125 సర్వే నెంబర్లో మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనికి బ్యాక్ వాటర్ సోర్సెస్ ఇక్కడ బయటకు వెళ్ళడానికి ఏ సోర్స్ లేకపోవడం వల్ల మాది మునిగిపోయింది మొత్తం. చేతికొచ్చిన పంట అనేది ఇట్లా మునిగిపోవడం అనేది మేము కన్నీరు మున్నీరు అవుతున్నాము. మాకు తక్షణమే ఏఈ గారు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మమ్మల్ని ఆదుకోవాలని. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ రోడ్డు, కొత్త రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. మల్లెపల్లి నుంచి నాంపల్లి వరకు మెయిన్ రోడ్డు కన్స్ట్రక్షన్ జరగడం వల్ల పాత రోడ్డు ఉన్నప్పుడు వాటర్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోవడానికి సోర్సెస్ ఉండేవి. కానీ ఇక్కడ కొత్త రోడ్ వేయడం వల్ల పాతగా ఉన్న కల్వెట్ అనేది అది కుంగిపోయి అది పోయింది. కుంగిపోవడం వల్ల కొత్త కాణాలు కొత్తగా అది కాణాలు వేయమని అధికారులను మేము చెప్పాము. అధికారులను చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. మీరు అక్కడ ఇంత ముందుకున్న పాత తూము దగ్గర కొత్త కాణాలు వేసి మాకు ఆదుకోవాలని కోరుతున్నాము. ఇంకా ఇప్పుడు ఈ రోడ్డు హైట్ పెరగడం అనేది మేము ఎప్పుడు మాకు ఇవనేది మొత్తం కుంట ప్రాంతంగానే వదిలేయవలసి వస్తుంది. మేము ఒరిజినల్ మా 125 సర్వే నెంబర్ పట్ట అధికారులు వచ్చి తక్షణం ఇక్కడ మీరు ఇవన్నీ సర్వే చేసుకొని తీసుకొని చూసుకొని పోగలుగుతారని మీరు రోడ్ కాంట్రాక్టర్ కూడా విరమిస్తున్నది. ఏమనగా ఇక్కడ రోడ్డు హైట్ పెరిగినందున పాతతో ఉన్న ప్రదేశంలో మాత్రమే మేము ఏమంటున్నాం, పాతతో ఉన్న ప్రదేశంలో కొత్త కాణాలు వేసి మమ్మల్ని ఆదుకోమని చెప్తున్నాం. మేము కొత్తగా ఏదో మిమ్మల్ని లేని సో అక్కడ లేకుండా ఉండి మేము ఏమని చెప్పట్లేదు. అక్కడ ఉంది పాతదాన్ని మీరు చూసి పరిశీలించి అక్కడ పాత ఉంది పరిశీలించి మీరు కొత్త కాణాలు వేసి మమ్మల్ని ఆదుకోమని చెప్తున్నాం. మేము కొత్తగా మిమ్మల్ని ఏం రిక్వెస్ట్ చేయట్లేదు. పాతది ఉన్నది అది గుర్తించి మీరు కొత్త కాణాలు వేసి మా బ్యాక్ వాటర్, ఈ వాటర్ అనే సోర్సెస్ అనేవి ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోయే విధంగా పాతలాగానే ఉండిపోయే విధంగా మమ్మల్ని ఆదుకోవాలి. ఇప్పుడు ఈ రోడ్ వేయడం వల్ల మమ్మల్ని నష్టపరచడం అనేది మీరు ఎంతవరకు మమ్మల్ని ఇలా చేస్తారో మాకు సంబంధం. ఇదంతా బ్యాక్ వాటర్ మాకు ఇప్పుడు మేము చేతికొచ్చిన పంట అంటే చేతికొచ్చిన పంట మేము చేయాలి ఇప్పుడు చెప్పు. ఆరు కాలం కష్టం చేసి ఇక్కడ ఆరు కాలం కష్టం చేసిన రైతు ఇట్నే ఇంకా ఉండిపోతే ఇప్పుడు ఈ రైతే రాజు అని దేశంలో అంటారు. రైతే రాజు అయినాక ఈ వర్షానంతా మునిగిపోయినాక మేము ఎక్కడ బతకాలి? ఇక మొత్తం మేము వ్యవసాయం పెట్టుకుంది మొత్తం ఈ వర్షాన్ని మీద పచ్చేని మీదనే ఇవన్నీ మునిగిపోయినాయి. ఈ రోడ్డు వేయడం వల్ల ఒక కారణం ఈ కాంట్రాక్టర్ గారు కూడా అందరూ మీరు గమనించాలి.
ఇప్పుడు
ఈ బ్యాక్ వాటర్ వల్ల మీరు
మనం చూస్తున్నాము, రైతు యొక్క ఆవేదన వింటా ఉన్నాము. ఆ రైతు ఏం చెప్తా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి మర్రికుంటకి గతంలో తూము ఉండేది. ఆ తూము నిర్మాణాన్ని తక్షణమే ఇరిగేషన్ శాఖ అధికారులు దృష్టి సారించి ఈ యొక్క మర్రికుంట యొక్క విస్తీర్ణాన్ని చూసి ఆ విస్తీర్ణం తగ్గట్టుగా ఎక్కడైతే వాటర్ నిలుస్తూ ఉన్నదో ఆ వాటర్ నిలవకుండా ఉండడానికి గతంలో ఉన్న తూమును మళ్ళీ ఒకసారి పునరుద్ధరించి వారికి నీరు నిలవకుండా బ్యాక్ వాటర్ అంతా వచ్చి పంట పొలాలు నష్టం కాకుండా చూడాలని చెప్పేసి రైతులు కోరుతా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇటు విషయం పైన చర్యలు తీసుకొని అధికారులు మరొకసారి చూడాలి.
కాంట్రాక్టర్ కొత్త కాణాలు వేయాలని.
అదేవిధంగా రోడ్డు కాంట్రాక్టర్లు రోడ్డు జరుపుతున్న సమయంలో రోడ్డు నిర్మాణము అది ప్రజా అవసరాల కోసం ఏర్పాటు చేసేది కాబట్టి వాళ్ళు చేస్తున్న క్రమంలో వారికి ఏ క్రమంలో అంటే ఏ భాగంలో తూమున్నది, అక్కడ ఏ విధమైనటువంటి విస్తీర్ణంలో కుంట ఏర్పాటు చేయబడిందో అనేది ఇరిగేషన్ శాఖ అధికారులు తక్షణమే ఆ రోడ్డు కాంట్రాక్టర్ సూచించి వారి ద్వారా పనులు ఏమైనా చేయించేది ఉంటే రైతులకు మేలు జరిగేలాగా చూడాలని చెప్పేసి మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాం.